అబద్ధాల వరద. ఎన్డీఎస్ఏ నివేదికను రాజకీయమే. ఏంది బీఆర్ఎస్పై బురద జల్లే లక్ష్యం. కాళేశ్వరంపై గతంలో మాదిరిగానే పూర్తి స్థాయిలో కూడా విమర్శలు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఎన్డిఎస్ఏ ఏది పూర్తి స్థాయిలో కూడా ఎన్డిఎస్ఏ కాదు, ఇది ఎన్డీఏ జేబు సంస్థ అంటూ కూడా చెప్పింది. పోలవరం కూలి 5 ఏళ్లు దాటినా కూడా అటువైపు కన్నెత్తని కూడా చూడలే ఎన్డీఎస్ఏ అధికారులు. బ్లాక్ 7 తిరిగి కట్టడం ద్వారా medigadda barrage ను ఉపయోగంలోకి తీసుకురావచ్చు. రాజకీయాల పేరిట రైతుల గొంతు కోయొద్దు, మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఒకసారి ఈ ప్రాజెక్టుల గురించి మనం చాలా ఉన్నాయి తెలంగాణలో. ప్రాజెక్టుల గురించి కనుక మాట్లాడుకుంటే ఈ తెలంగాణలో నీళ్ల గురించి, ప్రాజెక్టుల గురించి లేదా ఇతరత్రాల గురించి మాట్లాడుకుంటే ఈ తెలంగాణలో చాలామందికి నాలెడ్జ్ లేదు. ఇది వాస్తవమైన విషయం. ఏళ్ళ మీద ఇట్లా లెక్క పెట్టవచ్చు. ఎవరికి? ప్రజలకు కాదు నేను అనేది, రాజకీయ నాయకులకు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి పూర్తి స్థలం మన నీళ్ళన్నీ దొబ్బుకుపోతూ ఉంటే మనలో మాత్రం ఇట్లా గుడ్ల గుబ్బ లెక్క కళ్ళు పెద్ద చేసి చూస్తారు తప్ప ఏం చేయరు. అక్కడ వాళ్ళు సైన్యం వేసుకున్న రాయలసీమకు సంబంధించి గతంలో ప్రభుత్వ హయాంకి సంబంధించి ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏకంగా ఒక ఊరు మండలం అంతా ప్రజలు వచ్చి వాళ్ళ గేట్లు ఓపెన్ చేసుకొని పోయారు. కానీ మన నీళ్లు దొబ్బుకపోతా అంటే మాత్రం మనం ఏమీ చేయలేని పరిస్థితి కనబడుతుంది. మనం మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఏమీ చేయలేని పరిస్థితి కనబడుతుంది. ఇంతకైతే దారుణమైన పరిస్థితి ఏందండి? medigadda, అన్నారం, సుందిల్ల, రంగనాయకు, kaleshwaram project ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టును పడావు పెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తాగునీళ్ల కోసం ఇబ్బంది పెడుతూ ఈరోజు పూర్తి స్థాయిలో అయితే ఏవైతే ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదం ఏమైపోయింది? అలా కనీసం ఇక మనసులను తీయలే తెలుసా. చాలా హృదయ విదారకమైన సంఘటన, చాలా ఘోరం ఇది, చాలా బాధాకరమైన విషయం. ఎక్కడో పరాయి రాష్ట్రం నుంచి మన కోసం వచ్చి మనకు నీళ్ళు ఇవ్వడానికి తన ప్రాణాలను వదులుకున్న వ్యక్తిని మనం పూర్తి స్థాయిలో రక్షించలేక కనీసం ఆ చివరి చూపు కూడా కానరాని పరిస్థితి అయిపోయింది. పోలవరం ప్రాజెక్టు పరిస్థితి అంతే, medigadda ప్రాజెక్టు పరిస్థితి అంతే. ఏదైనా ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో జరిగిన పరిణామాలను మనం చూస్తే ఆ నీళ్లు అందించాల్సింది పోయి కనీసం నీళ్లను కూడా పట్టించుకునే పరిస్థితులలో లేరియా. ఎంత ఘోరమైన పరిస్థితి అండి ఈరోజు. ప్రాజెక్టులను పట్టించుకోర్రా నాయన అంటే ఆ ఊకే బీఆర్ఎస్ మీద అదేంది దాన్ని ఏమంటారు, ఒకటే ఏడుపు ఒకటే ఏడుపు, వద్దు బాబు బీఆర్ఎస్ అత్తే ఎట్లా ఏం కథ అన్నట్టుగా ఏడతారు, ఊకే ఏడతారు వీళ్ళు. ఏడుపు కొట్టు వాళ్ళు తయారయ్యారు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన. కనీసం దానికి సంబంధించి ఓ పరిష్కారం చూద్దామని లేనే లేని పరిస్థితి కనబడుతుంది.